Hi, hello guys, welcome back to our YouTube channel. It's me Muralisanjana. Hope you all doing good. I am back with one another video. Already మీరు thumbnail చూసే ఉంటారు కదా, అర్థమైపోయి ఉంటుంది. FINALLY మొక్కు తీర్చేసుకున్నామన్నమాట. మా చిన్న పాప శ్రీజిత అది పుట్టు వెంట్రుకలు యాదగిరిగుట్టలో తీసాము. ఫ్యామిలీతో కలిసి వెళ్ళామన్నమాట. అండ్ బ్లాగ్ చూసేయండి, అస్సలు స్కిప్ చేయకండి. Please like, share and subscribe. Do not forget the beautiful bell icon. And యాదగిరిగుట్టకి start అయ్యామన్నమాట. 6:50కి అలా వెళ్ళాము. హైవే ఎక్కేసామన్నమాట. అండ్ మనం ఇప్పుడు హైవే కూడా దిగేస్తున్నాము. కాసేపట్లో ఒక టోల్ గేట్ దగ్గర దిగుతామన్నమాట.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతావే. నీవే అమ్మడివే గుమ్మడివే, ఆయుష్ నూరేళ్ళు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత దాకా నువ్వు నా అమ్మ నీవేలే నీ బొమ్మ.
అండ్ FINALLY మేము యాదగిరిగుట్టకి రీచ్ అయ్యామన్నమాట. అండ్ అక్కడ రూమ్ తీసుకొని అక్కడ వన్ డే స్టే చేసాము. మార్నింగే లేచేసి ఫస్ట్ పిల్లలకి పుట్టెంటుకలు తీసేసామన్నమాట.
కాదు, మరి పోయేటప్పుడైతే పోతారా మీరు?
తీసేసిన తర్వాత ఇంకా దర్శనంకి అలా వెళ్ళామన్నమాట.
పోపెట్టినా? ఏంది?
అండ్ ఎర్లీ మార్నింగ్ గుండు గీయించడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ శ్రీజిత మొక్కు కాబట్టి శ్రీజితతోనే స్టార్ట్ చేసాము. మేనమామ ఒళ్ళో కూర్చొని గుండు గీయించాలి అని చెప్పేసి అంటారు కదా సాంప్రదాయం. సో జైసియా అప్పుడు కుదరలేదు వాళ్ళ మామకి, ఇప్పుడు కుదిరిందనమాట. అండ్ he felt happy, ఎందుకంటే అప్పుడు కుదరలేదు. సో తనకి గిల్ట్ ఫీలింగ్ అలానే ఉండిపోయిందనమాట. ఇంకా జైసియాకి శ్రీజితకి అలా గుండు చేయించడం స్టార్ట్ అయిపోయి ఫుల్ అల్లరి అల్లరి ఉండిపోయింది బాగా.
నువ్వు కూడా చేసుకుంటావా?
వద్దు నాన్సీకి వద్దు, నాన్సీకి వద్దు, నాన్సీకి వద్దు.
ఆ పాట అయిపోయేదాకా సైలెంట్.
చెల్లి నవ్వుతుంది, చెల్లి నవ్వుతుంది.
మెల్లగా చేసాను.
అది అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
పగలెత్తాను. ఆమె కూర్చుంటేనే కరెక్ట్. జై జై.
దాన్ని గట్టిగా జై.
ఫస్ట్ శ్రీజిత మొక్కు కాబట్టి శ్రీజితకి స్టార్ట్ చేసామన్నమాట. తనకి ఫోన్ ఇచ్చి అలా డైవర్ట్ చేసి కూర్చోబెట్టాము. స్టార్టింగ్ ఏడవలేదు, బట్ లాస్ట్కి కాస్త ఏడ్చిందనమాట. బట్ పర్వాలేదు, కాసేపు ఏడ్చింది. వాటర్ ఇచ్చింగ్ ఇచ్చింగ్ అలా అయిపోయిందనమాట తనకి. అందుకని కొంచెం డిస్టర్బ్ అయ్యి ఏడ్చేసింది. లేకపోతే it's okay. But finally గుండు అలా జరిగిపోతుందన్నమాట పిల్లలకి. చూసేయండి. ఇంకా జైస్యా వచ్చేసి జస్ట్ ఇప్పుడే లేచిందనమాట. తను చూడాలి తను రియాక్షన్ ఎట్లుంటుందో గుండు చేయించుకోవాలంటే. తను ఫస్ట్ నుంచి చాలా ఏడ్చింది, నేను నాకు జుట్టు తీయొద్దు అని చెప్పేసి. బట్ మొక్కు కదా, తీయాల్సిందే. ఇంకా తను కూడా చాలా ఏడ్చింది జుట్టు తీయొద్దు అని చెప్పేసి. కాకపోతే మనం దేవుడికి మొక్కుకున్నాం కదా బేటా, ఇవ్వాలి దేవుడికి అని చెప్పేసి అలా చెప్పి తీపిచ్చేసాము. బట్ చాలా ఏడ్చింది పాపం జైసియా. It's okay.
అండ్ FINALLY వాళ్ళ నాన్న కూడా గీయించేసుకుంటున్నారు. అస్సలు చెప్పలేదన్నమాట, అప్పుడప్పుడే అలా డిసైడ్ అయిపోయి నేను కూడా గీయించుకుంటాను గుండు అని చెప్పేసేసి అలా డిసైడ్ అయినాడనమాట. చూడాలి ఎలా కనిపిస్తారు ఏంది, ఫస్ట్ టైం కదా తను, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా తను ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట అలా వెంట్రుకలు తీసుకోవడం కానీ. చూద్దాం. ముగ్గురు గీయించుకోవద్దు అని చెప్పేసి వంశీ అలా వెంట్రుకలు ఇచ్చేసాడనమాట. ఇంకా అండ్ గుండు చేయించేసుకునే కార్యక్రమం అయిపోయింది అలాగా. అండ్ అలా ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనంకి వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు అల్లరి బాగా ఉండింది అసలు. మా జేసీ అయితే ఇంకా రూఫ్ ఓపెన్ చెయ్యి అని చెప్పేసి బాగా అల్లరి చేసింది. అలా వాళ్ళ మామ ఇంకా రూఫ్ ఓపెన్ చేసినారు. తను అలా పైన నించొని అలా ఎంజాయ్ చేసుకుంటూ వ్యూ చూస్తుంది, యాదగిరి గుట్ట వ్యూ మొత్తము ఎంజాయ్ చేసింది తను కూడా. ఇంకా మా శ్రీజిత పాప తను డిఫరెంట్గా ఎక్స్ప్రెషన్స్ అలా పెడుతుంది, అసలు ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి. తను చిన్న పాప కదా, ఇంకా అర్థం కాదు తనకి. మా ఫ్యామిలీ అంతా అలా దర్శనంకి వెళ్తున్నాం అనమాట. హాయ్ పాపా.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, తల్లి లాలనకు దూరమా, బువ్వ పెట్టి.
And FINALLY గుట్టపైకి మనము రీచ్ అయిపోయామన్నమాట. దర్శనంకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. చాలా పబ్లిక్ ఉండింది, చాలా అంటే చాలా ఉన్నారు. అండ్ వీకెండ్ కదా, అండ్ ఫ్రైడే, సాటర్డే, సండే అలాగా. ఫ్రైడే వచ్చేసి మనకి 26th జనవరి వచ్చిందనమాట. అలాగా చాలా పబ్లిక్ ఉండింది. 3 డేస్ హాలిడేస్ కంటిన్యూగా వచ్చాయి కాబట్టి. బ్యాక్ సైడ్ నుంచి అలా.
Say, there is very, very, very new method of dancing called Patra. Patra? What Patra? You know Dabbu dance? Local drum. American rap, local dub dance, mixing a new method, that is Patra. Patra? Yeah.
Bob Cool Mountain meets with attitude, Funky Kong from hell.
And this is the video for today. Please like, share and subscribe. Do not forget the beautiful bell icon. Bye bye.